Hi, hello, నమస్తే, welcome to Suvarna Media. So మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అడ్రస్ చెప్పాలనంటే ఆ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి రైట్ తీసుకోండి, లేకపోతే ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోండి, ఇలా విగ్రహాలను బట్టి కూడా మనకి అడ్రస్ చెప్తూ ఉంటారు చాలా మంది. అంటే వీధి వీధిన విగ్రహాలు అనేటివి అంత ప్రాచుర్యం చెందాయి. సో అండ్ విగ్రహాలు లేని వీధి ఇప్పుడు మనకు కనిపించడం తక్కువే. అండ్ పర్సనల్ గా కూడా మనల్ని ఎవరు మనం ఎవరినైనా కోల్పోయినా వాళ్ళని వాళ్ళని గౌరవించుకునేటట్టు గౌరవార్థం వాళ్ళ స్మారకార్థం కూడా విగ్రహాలను తయారు చేపిస్తుంటారు చాలా మంది. సో అలాంటి విగ్రహాల వెనుక కొన్ని అద్భుతమైన శిల్పకళ చేతులు ఉంటాయి తెలుసా. సో అలాంటి ఒక ప్లేస్ కి మనం ఇప్పుడు వచ్చాము. ఇది కృష్ణానగర్ లోని ఆ, ఒక స్పాట్ అన్నమాట. ఇది విగ్రహాలు తయారు చేస్తున్నారు మనకి ఒక శిల్పి. సో ఇక్కడ చూస్తున్నారా ఎన్ని విగ్రహాలు తయారు చేశారో, ఒక్కరే సింగిల్ హ్యాండ్ గా తయారు చేశారనమాట ఇవన్నీ. సో మీరు ఒక్కసారి లుక్ వేసుకోండి ఇటు. సో అవన్నీ తయారు చేసింది మన ప్రదీప్ గారు. సో ప్రదీప్ గారు ద శిల్పి, the artist మనతో పాటు ఉన్నారు.
నమస్తే అండి.
సో విగ్రహాలు మామూలుగా విగ్రహాలు లేని ఊరు కనబడదు అనుకుంటా ఇప్పుడు, ఇప్పుడైతే.
యెస్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
అప్పుడంటే ఎక్కడో ఒక దగ్గర ఉండేది, పొలిటికల్ పెట్టుకునే వాళ్ళు.
ఓన్లీ పొలిటికల్ లీడర్స్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళవే పెట్టుకునేవారు. ఇప్పుడు జనరల్‌గా ఎవరి అయినా సరే పెట్టుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. సో ఎలా తయారు చేస్తారు మీరు ఈ శిల్ప కళను? మీరు ఎట్లా సొంతం చేసుకున్నారు? మీరు ఎట్లా ప్రారంభమైంది?
అంటే యాక్చువల్లీ మా బ్రదర్ వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకున్నాను నేను.
ఓకే
ఇంకా అనుకోకుండా అది అలా కనెక్ట్ అవ్వడం జరిగింది.
ఓకే,
అండ్ బేసిక్‌గా ఏంటంటే నాకు వేరే చోట జాబ్ చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సో, ఇదైతే ఓన్‌గా ఉంటది కాబట్టి ఇంకా మన ఫ్రీడమ్ ఉంటుంది. నెక్స్ట్ ఒక పేరు కూడా వస్తుంది కాబట్టి దీంట్లో ఇంట్రెస్ట్ చూపించడం జరిగిందనమాట.
ఫెంటాస్టిక్ ఫెంటాస్టిక్. అండ్ ఆయన నిజంగా కూడా జాబ్ పైనే ఆధారపడాలని ఏం లేదు.
యెస్. యెస్.
అరవై నాలుగు కళలు ఉన్నాయి, ఏదో ఒక కళను ఎంచుకొని మనం బ్రతికి జీవనం సాగించవచ్చు. ఇక్కడ ఏదో కొంగ ఏదో ఉంది.
ఇలాంటి ఇంకా ఆ! యెస్. ఈయనని మీరు గుర్తుపట్టగలరా?
అల్లు allu ramalingayya గారా?
యెస్. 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 ఒక చిన్న మౌల్డ్ పీస్ ఉంచుకున్నాను.
వావ్, ఓ
యాక్చువల్లీ allu arjun గారు చేపించుకున్నారు ఇది. తర్వాత అల్లు అరవింద్ గారు కూడా మళ్ళీ చేయించుకున్నారు.
అవునా, వావ్.
బావుందని చెప్పి.
సో ఇది allu arjun, మీరు చెప్పండి, మీరే చెప్పండి మీ మాటలు.
allu arjun గారు చేయించుకున్నారు. అంటే వాళ్ళ పీఏ గారు నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది.
ఆహాహా.
తర్వాత సార్ కూడా బాగా మెచ్చుకోవడం జరిగింది.
ఆహా.
తర్వాత అల్లు అరవింద్ గారు కూడా బాగా మెచ్చుకోవడం జరిగింది. అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది.
ఓ ఫెంటాస్టిక్ అండి.
అది చూసిన తర్వాత నాకు ఇంకొక టూ ఆర్డర్ ఇచ్చారనమాట. ఇది ప్రెజెంట్ ఏంటంటే మోడల్ కింద ఉండిపోయింది ఇది.
ఓ అచ్చా అచ్చా అచ్చా.
అలా.
సో allu arjun గారు అల్లు అరవింద్ గారు చేయించుకున్న స్టాచ్యూ అన్నమాట.
Allu Ramalingaiah గారి స్టాచ్యూ ఇది. సో ఇక్కడ మన ప్రదీప్ గారే చేసి అల్లు అర్జున్ కి కానీ అల్లు అరవింద్ గారికి కానీ పంపించారంట. So fantastic. So ఆయన చేతుల్లో నిజంగా కళమ్మ తల్లి అట్లా దాగుందనమాట.
Thank you. Thank you.
మనం ఏం చేయలేము, ఆయన ఎక్కడ ఎవరు ఆపేదే లేదు, తగ్గేదే లేదు ఆయన కూడా.
Thank you.
So thank you so much Pradeep గారు.
Thank you ma'am.